నీ నామాన్ని స్మరించడంతో ఈ శరీరంతోనే అనేక యుగాలు జీవించి ఉండేటట్లు వరం ప్రసాదింపవా అని వేడుకున్నాడు. విష్ణు ఆ విధంగా వరప్రదానం చేశాడు. జగము రక్షింప జీవులన్ చంపమనుపన్ కర్తవై సర్వమయుండవై కానిపించు ఎచట నీ మాయన్ తెలం తెలియంగ నవ్వండోపు విశ్వసన్నుత విశ్వేశ వేదరూపా. నాయన, ఈ సృష్టి స్థితి లయాలన్నీ చేసేటువంటి సత్త కలిగినటువంటి నీవు నువ్వు నిన్ను స్తుతించటం ఎవరికి తెలుస్తుందయ్యా? నీ మాయను తెలుసుకోవటం ఎవరికి సాధ్యం కాదు అని చెప్తున్నారు. లోకంలోని ప్రాణులను పుట్టించడానికి, పోషించడానికి, చంపటానికి, రక్షింపన్ జీవులను చంపన్ మనుపన్ అన్నీ కూడా నువ్వే కర్తవి, కర్తవు నీవు, సర్వమయుడవు నీవే. విశ్వసన్నుత